హాయ్ అండి. ఈనాడు ఆదివారం eleventh January twenty twenty six. పదకేళి పదకేళి ప్రశ్నలకు సమాధానాలు. ఇలా అడ్డం నిలువు. అడ్డం సెవెన్ బంకించంద్రుడి గీతం వందే మాతరం. అడ్డం ఎయిటీన్ ఆదివారం, రవివారం. నిలువు ఎయిట్ గుడి. నిలువు ఎయిట్ గుడి, దేవాలయం. అడ్డం సిక్స్టీన్ బీగం పాడుతున్నప్పుడు కొంతమంది చేతులతో వేసే దరువు తాళం. అడ్డం థర్టీన్ ఒక నది జాహ్నవి. అడ్డం థర్టీన్ ఒక నది జా ఒక నది జాహ్నవి. అడ్డం థర్టీన్ గంగా. నిలువు ఫోర్ జింక సరంగ. నిలువు ఫోర్టీన్ విషం గరళం. అడ్డం ట్వంటీ వన్ బాజా బంత్రులు మేళం. నిలువు ట్వంటీ ఫస్ట్ మే నెలను గుర్తు చేసే జీవాలు మేకలు. అడ్డం థర్టీ క్రైస్తవులు పవిత్రంగా భావించే చిహ్నం శిలువ. అడ్డం ఫస్ట్ రేడియోను డ్యాష్ వాణి అంటారు, ఆకాశవాణి. నిలువు ఫస్ట్ బాధ, యాతన, ఆవేదన.
అడ్డం లెవెన్ దండు ఆకు దళం. అడ్డం ట్వెల్వ్ దైవం అనుగ్రహించి ఇచ్చేది వరం. నిలువు త్రీ ధూళి దుమారం. నిలువు సిక్స్టీన్ నక్షత్రం. నిలువు సిక్స్టీన్ నక్షత్రం. నిలువు సిక్స్టీన్ నిలువు సిక్స్ నక్షత్రం తారక. అడ్డం ట్వంటీ ఫోర్ దివిటి చదివే దివిటి చదివే కరదీపిక. నిలువు ట్వంటీ సిక్స్ లోబి పిసినారి. అడ్డం థర్టీ ఫోర్ సగం సనాతనం. సగం సనాతనం అంటే తను సగం రాయాలి. సన సగం సనాతనం. నిలువు ట్వంటీ తలకిందులైన దివి ఉల్టా దివి ఇలా రాయాలి. దివి. నిలువు ఫిఫ్టీన్ కిటికీ గవాక్షం. నిలువు ఫైవ్ ఆటంకం నిరోధం. నిలువు ఫైవ్ ఆటంకం భంగం. నిలువు సిక్స్ వానరం కపి. అడ్డం నైన్ కోకిల పీకం. నిలువు టెన్ ఒక కంఠాభరణం కంఠ కంటి. అడ్డం నిలువు టెన్ ఒక్క కంఠాభరణం కంటి. అడ్డం ఫోర్ శాలవృక్షం కొమ్మను పట్టుకున్నట్టుగా ఉండే ప్రతిమ సలంబిక జిక. అడ్డం నైన్టీన్ గర్వం. అడ్డం నైన్టీన్ గర్వం గిర. నిలువు ట్వంటీ ఫైవ్ గొడవ కలకలం రచ్చ.
నిలువు థర్టీ వన్ పెళ్లి కూతురు, వధువు. అడ్డం ట్వంటీ నైన్ భీముడి ఆయుధం గద. నిలువు ట్వంటీ త్రీ హలం, నాగలి. అడ్డం ట్వంటీ ఎయిట్ చెల్లి, స్నేహితురాలు, సఖి. నిలువు టూ నిలువు ట్వంటీ టూ సమస్తం, అఖిలం. అడ్డం థర్టీ టూ నిర్మలం, విమలం. అడ్డం థర్టీ టూ నిర్మలం, విమలం, అమలం. నిలువు ట్వంటీ ఎయిట్ పోరు, యుద్ధం, సమరం. నిలువు ట్వంటీ ఎయిట్ పోరు, యుద్ధం, సమరం. నిలువు థర్టీ టూ పెదాలు. నిలువు నిలువు థర్టీ టూ పెదాలు, ఆధారాలు. అడ్డం థర్టీ ఫైవ్ ఎక్కువ బరువు మోసే అత్యంత బలశాలి అయిన ఎద్దు. ఎక్కువ బరువు మోసే అత్యంత బలశాలి అయిన ఎద్దు ధురంధర. అడ్డం ఫార్టీ టూ చులకన భావం, అలుసు. నిలువు ఫార్టీ టూ జామాత, అంటే అల్లుడు. నిలువు ఫార్టీ టూ జామాత అంటే అల్లుడు. నిలువు ఫార్టీ త్రీ అమ్మాయి పేరు శీలవతి అని అర్థం. అమ్మాయి పేరు శీలవతి అని అర్థం, సుశీల. అడ్డం ఫార్టీ సిక్స్ సత్వరం, వేగిరం, శీఘ్రం. అడ్డం ఫార్టీ ఎయిట్ శ్రీరాముడు కుమార్ డ్యాష్ అట్నుంచి లవుడు. లవుడు అంటే ఇట్లా ఉల్టా రాయాలి ఇలా.
అడ్డం ఫార్టీ ఫైవ్ ఇంద్రధనుస్సు హరివిల్లు. నిలువు థర్టీ ఎయిట్ కోనేరు తిరుకొలను. నిలువు థర్టీ ఎయిట్ కోలేను తిరుకొలను పుష్కరిణి. అడ్డం థర్టీ సెవెన్ శత్రువు రిపువు. నిలువు థర్టీ త్రీ కొండ కోన శిఖరం. అడ్డం థర్టీ సిక్స్ కొమ్మలు శాఖలు. నిలువు థర్టీ సిక్స్ మాంసాహారం తిననివాడు శాకాహారి. అడ్డం ఫార్టీ ప్రణవం బ్రహ్మాక్షరం ఓంకారం. అడ్డం ఫార్టీ సేవకురాలు. నిలువు ఫార్టీ ఫైవ్ పర్వతం గిరి. అడ్డం ఫార్టీ సేవకురాలు పరిచరిక. పరిచరిక సేవకురాలు అంటే. అడ్డం సెవెంటీన్ సగం పొయ్యి. సగం పొయ్యి అంటే పోయిల పోరాలు. అడ్డం ట్వంటీ సెవెన్ అడ్డం సెవెంటీన్తో ధూమం. అడ్డం సెవెంటీన్ పో పొయ్యి పో వచ్చింది అంటే ఇక్కడ ధూమం అంటే పొగ. అడ్డం థర్టీ నైన్ అడ్డం సెవెంటీన్ ట్వంటీ సెవెన్తో గర్వం అహంకారం. అడ్డం సెవెంటీన్ పో అడ్డం ట్వంటీ ట్వంటీ సెవెన్గా పొగరు. అడ్డం ఫార్టీ అడ్డం ట్వంటీ సెవెన్తో కసవు పచ్చిక. అడ్డం ట్వంటీ సెవెన్ కసవు పచ్చిక అంటే గడ్డి. ట్వంటీ సెవెన్ వచ్చింది అంటే గడ్డి.